యుద్ధం అంటే మొత్తం ఒక ఎడారిలాగా ఉంటుంది అన్నమాట యుద్ధం అనేది. నాకు తెలిసినట్టు నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తాను, మీ కోలాక అనుకోకండి, తప్పులైతే క్షమించండి. నేను మ్యాథ్స్ ఉన్నారు కాబట్టి అతనికి తెలుసు అన్ని వివరాలు కూడా. ఆ యుద్ధంలో జరిగేటప్పుడు అక్కడ ఇప్పుడు కారు సైడ్కి వెళ్ళాలి, లెఫ్ట్కి వెళ్ళాలనుకోండి, లెఫ్ట్కి వెళ్తుంది, రైట్కి వెళ్ళాలి రైట్కి వెళ్తుంది. కానీ అక్కడ రథం అనేటటువంటి దానికి వే ఉండదు. మరి రథసారథి ఎలాగెళ్తాడు? ఎక్కడ చూస్తే బాణాలు వచ్చి పడిపోతేనే అదే భయం. అలాంటప్పుడు అర్జునుడు ఏం చేసేవాడు అంటే కుడి చేతి వైపు అయితే కుడి కాలుతో తన్నేవాడు శ్రీకృష్ణుడిని. ఎడమ కాలు అయితే ఎడమ వైపు వెళ్ళాలంటే ఎడమ కాలుతో తన్నేవాడు. ఇన్ని బాధల్ని భరించి ధర్మాన్ని రక్షించేటటువంటి శ్రీకృష్ణుడిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకే ధర్మమే జగత్, ధర్మమే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే జగత్ అనేటటువంటి నా ఒపీనియన్. ఎందుకంటే అతను ఎన్నో బాధలు పడ్డాడు, మనకు తెలియని విషయాలన్నీ కూడా మీరు భగవద్గీతలో నేర్చుకున్నారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి దీంట్లో ధర్మాన్ని రక్షించడం కోసం చేసినటువంటి పని అది. ధర్మం నిలబెట్టడం కోసము ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. అది ఒక విషయము. నెక్స్ట్ ఏంటంటే ఈ మన కోర్టుకి వెళ్ళేటప్పుడు ఏదైనా తప్పు చేస్తే కోర్టుకి పిలుస్తారు కదా, అక్కడ పిలిచేటప్పుడు బోన్లో ఉండేటప్పుడు దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధాలు చెప్పను అంటాం జనరల్గా. మీరు చూసే సినిమాల్లో చూస్తుంటారు, మనం ఎప్పుడు కోర్టుకి వెళ్ళాం కానీ సినిమాల్లో అది మనం ఎక్కువ కనిపిస్తుంటది. ఆ ప్రమాణం చేసేటటువంటి పుస్తకము భగవద్గీత. చూసారా ఎంత భగవద్గీతకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, మరి మీకు ఆ విషయం తెలుసలేదు. అంటే అంత ఇంపార్టెన్స్ భగవద్గీతలో ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనం చనిపోయేటప్పుడు భగవద్గీత వింటుంటాం, అది చాలా తప్పది. బతికున్నప్పుడే భగవద్గీతను చదవాలి, అందులో సారాంశాన్ని గ్రహించాలి. చాలా మంది ఏం చేస్తామంటే డెడ్ బాడీ ఉంటుండగా భగవద్గీత టేప్ రికార్డ్ చేయడమో లేకపోతే సీడీ చేయడమో చేస్తుంటాం. మనంతా చేసిన పని అదే, కానీ తప్పు అని అంటాను నేను. కానీ సుఖమేంటుంది, అతను ఎప్పుడు వింటాడు, ఎప్పుడు ఫాలో అవుతాడు? అవి చనిపోయిన తర్వాత మరి ఇది అవ్వలేడు కదా. కాబట్టి దయచేసి మీ అందరు కూడా భగవద్గీతని బతికున్నప్పుడే వినండి, ఫాలో అవ్వండి. వినడం కాదు, నీతులు ఇవన్నీ కూడా వినడం కాదు. ఒక 10 నీతులు విన్నామంటే కనీసం ఒకటైనా పాటించగలగాలి. అప్పుడే ఆ నీతులకి సార్థకత ఉంటుంది. మరి ఒక ఇంగ్లీష్లో ఒక ఇది ఉంది, ఏంటంటే అది the book, the pen, the child and the teacher can change the world. అంటే ప్రపంచాన్ని మార్చాలంటే ఈ 4 వస్తువులు అవసరము. పుస్తకం ఒకటి, పెన్ ఒకటి, విద్యార్థి స్టూడెంట్, చైల్డ్ అంటే విద్యార్థి కదా, టీచర్.
ఇక టీచర్ అంటే గురువు అన్నమాట. ఈ నాలుగు ని ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి, అంటే పుస్తకం అంటే పుస్తకము పెన్ మీ దగ్గర ఉంటాయి. పుస్తకము పెన్ను స్టూడెంట్లే, మీ అందరూ స్టూడెంట్లే. వాళ్ళ గురువు మన the great Shivaji master. అలాంటి ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి సమక్షంలో మీ అందరూ ఈ భగవద్గీతని నేర్చుకున్నారంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. శివాజీ మాస్టర్ నాకంటే మన జూనియర్, మా మంచి ఏమరా అంటే ఏమనుకునేటటువంటి ఫ్రెండ్షిప్ మా ఇద్దరి మధ్య ఉంది. ఇప్పుడైతే అన్ని మానేస్తామని, ఒకప్పుడు మంచి మిత్రులు మీ అందరం కూడా. కాబట్టి అదొకటి. నెక్స్ట్ ఏంటంటే మనకి బోల్డు కోరికలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్ ఉంది, మనకి ఫ్రిడ్జ్ లేదు. అలాగే కారు ఉంది, మనకి కారు లేదు. ఇవన్నీ జనరల్గా అనుకుంటాం కదా. వాళ్ళకి పెద్ద ఇల్లు ఉంది, మనకి చిన్న స్లాబ్ ఇల్లు ఉంది. ఇవేంటంటే మన ఫైనాన్షియల్ స్టేటస్ తగ్గట్టుగా మన కోరికలు ఉండాలి. సుఖమైన ఉంది. ఇప్పుడు గుమస్తాకి ఆఫీసర్కి ఒకటేనండి జీతము, చాలా వేరియేషన్ ఉంటారు కదా. ఆఫీసర్లు ఆఫీసర్లాగా ఉంటారు, గుమస్తాలు గుమస్తాలాగా ఉంటారు, ప్యూన్ ప్యూన్లాగా ఉంటారు. అంతేగాని కంపారిజన్ అనేటువంటిది మాత్రం చేసుకోండి దయచేసి. కంపారిజన్ చేస్తే మాత్రము మనము పతనం ప్రారంభమైనట్టే. ఎప్పుడైతే మనం ఇతరులతో కంపేర్ చేసుకుంటామో అప్పుడే మన జీవితానికి పతనం ప్రారంభమైనట్టు లెక్క నా దృష్టిలో. అదేవిధంగా మన దగ్గర ఒక కారు కొనాలనుకున్నాం అనుకోండి, కారు కొనాలంటే 10 లక్షలు అంత అవసరం కదా. 10 లక్షలకి మన దగ్గర 8 లక్షలు 9 లక్షలు ఉంటేనే కారుకి వెళ్ళాలి. 1 లక్ష రూపాయలు ఉండి కారు కొనేయడము, ప్రతి నెల ఈఎంఐలు కట్టడము అంత అవసరమా చెప్పండి? ఇంకోలా కాదు, అవకాశం ఉన్నప్పుడే కొనాలి. ఎంత అమౌంట్ మనం అనవసరం ఇది అప్పుల పాలు అయిపోతున్నాము. సార్ మీరు ఆలోచించండి. ఇవన్నీ కూడా ఏంటంటే నేను నేర్చుకునే విషయాలు ఇవన్నీ కూడా. నా గురించి మీ అందరికీ తెలియదేమో కానీ నా పేరు Bedisetti Govindarao, retired high school head master. మా నాన్నగారి పేరు క్రాఫ్ట్ మాస్టర్, మీ అందరికీ చాలా మంది తెలిసి ఉంటుంది. క్రాఫ్ట్ మాస్టర్ అబ్బాయి, పెద్ద అబ్బాయి నేను. మరి నేను high school head master retire అయ్యాను. మా పిల్లలకి ఇవే.